చేరువై దూరమై భారత్ చేజారిన విజయం. ఇరవై రెండు పరుగుల తేడాతో ఇంగ్లాండ్ గెలుపు. జడేజా అద్భుత పోరాటం వృథా. నూట తొంభై మూడు పరుగుల చిన్న లక్ష్యం. కొంచెం పట్టుదలతో ఆడితే సులువుగా గెలిచే మ్యాచ్. కానీ సిరీస్లో ఇప్పటిదాకా పరుగుల వరద పారించిన ప్రధాన బ్యాటర్లు కొంచెం కష్టమైన పిచ్, క్రమశిక్షణతో కూడిన బౌలింగ్ ఎదురవగానే క్రీజులో నిలవడమే కష్టమన్నట్లు పెవిలియన్కు క్యూ కట్టేశారు. టపటపా వికెట్లు పడిపోయాయి. చూస్తుండగానే ఆ చిన్న లక్ష్యం కొండలా మారిపోయింది. ఇక ఓటమి లాంఛనమే అనుకున్న తరుణాన ఓ ఎండ్లో గోడలా నిలబడి అద్భుత పోరాటమే చేశాడు రవీంద్ర జడేజా. మరో ఎండ్ నుంచి నితీష్ కుమార్, జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్ అతడికి గొప్ప సహకారమే అందించారు. ఒక్కో పరుగు జోడిస్తూ విజయానికి అత్యంత చేరువగా వెళ్లింది టీమిండియా. ఇక చేయాల్సింది ఇరవై మూడు పరుగులే. లార్డ్స్లో అద్భుతం జరగబోతుందని, మన వాళ్లు అసాధ్యాన్ని సుసాధ్యం చేయబోతున్నారని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న తరుణాన పడింది ఓ బంతి. సిరాజ్ ఎంతో ఆత్మవిశ్వాసంతో దాన్ని డిఫెన్స్ ఆడాడు. హమ్మయ్య, ఓవర్లో ఇంకో బంతి కరిగిపోయింది అనుకునేలోపే షాక్. బంతి వెళ్లి స్టంపును తాకింది. బెయిల్ కింద పడిపోయింది. ఆశలు ఒక్కసారిగా కూలిపోయాయి. లార్డ్స్లో మన ఆట ముగిసింది. ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల సిరీస్లో ఆధిక్యంలోకి వెళ్లేందుకు వచ్చిన అద్భుత అవకాశాన్ని టీమిండియా చేజార్చుకుంది. తీవ్ర ఉత్కంఠ రేపిన మూడో టెస్టులో భారత్ ఇరవై రెండు పరుగుల స్వల్ప తేడాతో ఓటమి చవిచూసింది. నూట తొంభై మూడు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా నూట డెబ్బై పరుగులకు ఆలౌటైంది. జట్టును గెలిపించడానికి రవీంద్ర జడేజా గొప్ప ప్రయత్నమే చేశాడు. కానీ ప్రధాన బ్యాటర్ల వైఫల్యం, ఇంగ్లాండ్ బౌలర్ల క్రమశిక్షణ భారత్కు విజయాన్ని దూరం చేశాయి. బెన్ స్టోక్స్ పదునైన బౌలింగ్, అద్భుత సారథ్యంతో జట్టును గెలిపించుకున్నాడు. జోఫ్రా ఆర్చర్ కూడా విజయంలో కీలక పాత్ర పోషించాడు. మ్యాచ్లో మొత్తంగా ఐదు వికెట్లు తీసి డెబ్బై ఏడు పరుగులు సాధించడంతో పాటు భారత్ తొలి ఇన్నింగ్స్లో కీలకమైన పంత్ రనౌట్ కూడా చేసిన స్టోక్స్ మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపికయ్యాడు. ఈ విజయంతో సిరీస్లో ఇంగ్లాండ్ రెండు ఒకటి ఆధిక్యంలోకి వెళ్లింది. నాలుగో టెస్ట్ ఈ నెల ఇరవై మూడున మాంచెస్టర్లో మొదలవుతుంది. లక్ష్యం చిన్నదే అయినా ఛేదన అంత తేలిక కాదని నాలుగో రోజే అర్థమైపోయింది. జైస్వాల్, కరుణ్ నాయర్, శుభ్మన్ గిల్లతో పాటు నైట్ వాచ్మెన్గా వచ్చిన ఆకాశ్ దీప్ అవుటయ్యారు. స్కోరు చూస్తే యాభై ఎనిమిది పరుగులే. అయితే అప్పటికే క్రీజులో పాతుకుపోయిన రాహుల్ పరిస్థితులు ఎలా ఉన్నా ఎదురుదాడి చేసి మ్యాచ్ల ఫలితాలను మార్చేసే పంత్ జట్టును గెలుపు బాటలో నడిపిస్తారని, మిగతా బ్యాటర్లు తలో చేయి వేస్తే విజయం సాధ్యమే అని ఆశలతో ఉన్నారు. కానీ ఐదో రోజు ఉదయం భారత్కు షాక్ల మీద షాక్లు తగిలాయి.
రెండు ఫోర్లు కొట్టి ఊపు మీద కనిపించిన పంత్ ఆర్చర్ వేసిన ఫాస్ట్ డెలివరీకి ఎదురు నిలవలేక బౌల్డైపోయాడు. ఆర్చర్ వేగానికి స్టంప్ ఎగిరి మున్నాలుగు పల్టీలు కొట్టింది. ఈ షాక్ నుంచి తేరుకునేలోపే రాహుల్ కూడా అవుటైపోయాడు. స్టోక్స్ బౌలింగ్లో అతను వికెట్ల ముందు దొరికిపోయాడు. అంపైర్ అవుట్ ఇవ్వకపోయినా సమీక్ష కోరి ఫలితం రాబట్టాడు ఇంగ్లాండ్ కెప్టెన్. ఆ వెంటనే సుందర్ కూడా పెవిలియన్కు క్యూ కట్టేశాడు. ఆర్చర్ కుడివైపు డైవ్ చేస్తూ అద్భుత క్యాచ్ అందుకోవడంతో ఎనభై రెండు ఏడుతో భారత్ పతనం అంచున నిలిచింది. ఉదయం మూడు వికెట్లు పడ్డా వేగం చూస్తే తొలి సెషన్లోనే ఆట ముగిసిపోతుందని, భారత్ ఎక్కువ తేడాతోనే ఓడుతుందని అనిపించింది. కానీ టీమిండియా తేలిగ్గా లొంగలేదు. పదకొండు పరుగుల వ్యవధిలో మూడు వికెట్లు పడ్డాయి. ఇంగ్లీష్ బౌలర్లు ఊపు మీదున్నారు. పిచ్ సహకరిస్తోంది. బంతులు బుల్లెట్లలా దూసుకొస్తున్నాయి. లార్డ్స్లో ఇంగ్లీష్ అభిమానులు గెలుపు సంబరాలకు సిద్ధమైపోయారు. ఇలాంటి స్థితిలో భారత్ విజయం కోసం ఇంకా పోరాడుతుందనే ఆశలు ఎంతమాత్రం లేవు. కానీ ఈ స్థితిలోనూ జడేజా నిలిచాడు. అవతలి ఎండ్ నుంచి నితీష్, బుమ్రా, సిరాజ్ ఒకరి తర్వాత ఒకరు జడేజాకు తమ వంతు సహకారం అందించడంతో జట్టును గెలిపించడానికి జడ్డూ చేయాల్సిన ప్రయత్నమంతా చేశాడు. అయితే పరిస్థితులు ఏమాత్రం అనుకూలంగా లేకపోవడం, ఏ క్షణమైనా వికెట్ పడేలా ఉండడంతో జడేజాతో పాటు అతడి భాగస్వాములు ఎంతో ఓపిగ్గా బ్యాటింగ్ చేశారు. బౌండరీలు ఎప్పుడో కానీ రాలేదు. జడేజా, నితీష్ జోడీ సంయమనంతో ఆడి ఎనిమిదవ వికెట్కు ముప్పై పరుగులు జోడించడంతో నూట పన్నెండు ఏడుతో భారత్ కాస్త పుంజుకుంది. కాస్త ఆశలు మొదలవుతున్న ఆ దశలోనే నితీష్ వోక్స్ బౌలింగ్లో వికెట్ కీపర్కు క్యాచ్ ఇచ్చేశాడు. ఇక మిగిలిన బ్యాటర్లు బుమ్రా, సిరాజ్లే. విజయానికి ఇంకా డెబ్బై ఒక్క పరుగులు అవసరం కావడంతో ఇంగ్లాండ్ గెలుపు లాంఛనమే అనిపించింది. కానీ జడేజా పట్టు వదల్లేదు. బుమ్రా కూడా ఎంతో ఓపికతో ఆడి మళ్లీ ఆశలు చిగురించేలా చేశాడు. అయితే ఇంగ్లాండ్ బౌలింగ్లో పదును ఇంకా పెరుగు పెరిగింది. ఫీల్డింగ్ కట్టుదిట్టం చేసింది. ఆరంభంలోనే ఫోర్ కొట్టిన బుమ్రా తర్వాత గంటన్నరలో ఒక్క పరుగే చేశాడు. జడేజా ఓపిగ్గా ఆడడం, చివర్లో సింగిల్ తీసి స్ట్రైక్ తీసుకోవడం ఇలా సాగింది బ్యాటింగ్. జట్టు స్కోరు నూట ఇరవై ఐదు వద్ద వోక్స్ బౌలింగ్లో జడేజాను అంపైర్ ఎల్బీగా ప్రకటించినా సమీక్షలో అతను బతికాడు. తర్వాత ఇంగ్లాండ్కు పెద్దగా అవకాశాలు రాలేదు. ఓవర్లు కరుగుతూ వెళ్లాయి. స్కోరు బోర్డుపై ఒక్కో పరుగు జమ అవుతూ ఉంది. అయితే ఒక దశ దాటాక బుమ్రా షాట్ల కోసం ప్రయత్నించాడు. ఇది చూసి అతడికి ఊరించే షాట్ స్టోక్స్ అతడి వికెట్ను ఖాతాలో వేసుకున్నాడు.
తర్వాత బుమ్రా పాత్రను సిరాజ్ పోషించాడు. మరో ఎండ్లో జడేజా కాస్త వేగం పెంచాడు. అర్ధ శతకం కూడా పూర్తి చేశాడు. సాధించాల్సిన పరుగులు ఇరవైల్లోకి వచ్చేయడంతో ఇక భారత్ గెలి గెలిచేస్తుందనిపించింది. కానీ అంతలోనే స్పిన్నర్ బషీర్ సిరాజ్ వికెట్ తీసి ఇంగ్లాండ్ను సంబరాల్లో ముంచెత్తాడు. గాయం కారణంగా ఓ చేతికి కట్టు కట్టుకుని మరీ బషీర్ బౌలింగ్ చేయడం గమనార్హం. ఏడవ వికెట్ ఇరవై ఐదవ ఓవర్లో పడితే చివరి మూడు వికెట్లు భారత్ యాభై ఒకటి పాయింట్ ఒక్క ఓవర్ల పాటు బ్యాటింగ్ చేయడం విశేషం. అయితే ఈ వ్యవధిలో ఎనభై ఎనిమిది పరుగులే వచ్చాయి. ఇంగ్లాండ్ కెప్టెన్ స్టోక్స్ ఎలాగైనా జట్టును గెలిపించాలని తపన పడ్డ తీరు ప్రశంసలందుకుంది. సోమవారం అతనే ఆది అత్యధికంగా పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లు బౌలింగ్ చేశాడు. స్టోక్స్ కెప్టెన్సీ కూడా అమోఘం.